అందరికీ నమస్కారం. క్యాన్సర్ సోకితే కైలాసానికే అనే విషయము అందరికీ తెలిసిందే. శరీరంలో రకరకాల భాగాలకు క్యాన్సర్ సోకుతుంది. క్యాన్సర్ సోకిన వారు కోలుకోవడము అరుదు. మందులేని క్యాన్సరు నవ్వుతో నయమవుతుందంటే నమ్ముతారా? నమ్మశక్యం కాని విషయం, హాస్యాస్పదం అనిపిస్తుంది, కానీ ముమ్మాటికి నిజం. కేతీ గుడ్మ్యాన్ అనే ఆమె తన నిత్య జీవితంలో జరిగినటువంటి సంఘటనను the secret అనే గ్రంథంలో తెలియజేశారు. ఆమెకు స్తనంలో క్యాన్సర్ ఉందని రోగ నిర్ధారణ అయ్యిందట. అయినా ఆమె బలమైన విశ్వాసము నేను బాగైపోయానని మనసారా నమ్మిందట. ప్రతిరోజు అలాగే అనుకునేది. నన్ను బాగు చేసినందుకు ఆ భగవంతునికి ధన్యవాదాలని నిరంతరము మనసులో అనుకునేదట. నా శరీరంలో అస్సలు ఎప్పుడూ క్యాన్సరు ప్రవేశించలేదని నమ్మిందట. ఆమె తన రోగ విముక్తికి చేసినటువంటి పనులలో హాస్యాస్పదమైన సినిమాలను రోజూ ఎక్కువగా చూస్తూ రోజంతా ఆమె ఆమె కుటుంబ సభ్యులు నవ్వులతో గడిపేవారట. దానితో పాటు ఒత్తిడి రాకుండా జాగ్రత్త వహించేవారట. ఎందుకంటే ఎలాంటి రోగమైనా తక్కువ చేసుకోవాలనుకున్నప్పుడు ఒత్తిడి అనేది అన్నిటికంటే ప్రధానమైనది. ఎప్పుడైతే మనము స్ట్రెస్లెస్ జీవితాన్ని గడుపుతామో అప్పుడు అన్నీ దూరం అవుతాయి. అందుకే ఒత్తిడి అనేది అన్నిటికంటే ప్రమాదకరమైనది. ఆమె రోగ నిర్ధారణ అయిన మూడు నెలల కాలంలో పూర్తిగా నయమయ్యేదాకా రేడియేషన్, కెమోథెరపీ అవసరం లేకుండా జీవించిందట. మూడు నెలల్లో రోగ విముక్తి కలిగింది. కేతీ గుడ్మ్యాన్ చెప్పిన ఈ స్ఫూర్తిదాయకమైన కథ వల్ల మనకు అర్థమయ్యేది ఏమిటంటే, మూడు రకాల శక్తులు పనిచేసే విధానము తెలిసింది. రోగాన్ని నయం చేయడంలో కృతజ్ఞతకు ఉండే శక్తి, ఆరోగ్యవంతురాలుగా అయ్యేందుకు విశ్వాసానికి ఉండే శక్తి, శరీరంలోని క్యాన్సర్ను పోగొట్టుకోవడానికి హాస్యానికి సంతోషానికి ఉండే శక్తి. అప్పటి నుండి ఆమె నవ్వును చికిత్సలో భాగంగా చేర్చింది. అందుకే ఈనాడు మనము నవ్వు వేయి టానిక్కుల బలాన్నిస్తుంది అంటాం. నిజమే కదా. ఎవరు మనసు నిండా నవ్వగలుగుతారు? ఆరోగ్యవంతులే కదా. అందుకే ఉదయమే లేవగానే వ్యాయామాలలో లాఫింగ్ థెరపీని వాడుతుంటారు తెలిసినవారు. నవ్వడం ఒక యోగము, నవ్వకపోవడం ఒక రోగం అంటారు. పగలబడి నవ్వేందుకు ప్రపంచ లాఫర్ దినోత్సవంగా ఈనాడు జరుపుకుంటున్నారు. మనిషి నిండుగా నవ్వడం వల్ల మన మూడ్ని ఆనందంగా మారుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది, ఇతరులకు దగ్గర చేస్తుంది, మానవ సంబంధాలను బలపరుస్తుంది, ఎదుటివారిని ఆకర్షిస్తుంది, రక్తపోటును తగ్గిస్తుంది, నవ్వేవారు ఇతరుల కంటే హుషారుగా ఉంటారు, ఎక్కువ కాలము బతుకుతారని విజ్ఞులు తెలుపుతారు. అలా అని చెప్పేసి బలవంతపు నవ్వు ప్రాణాంతకం. బలవంతంగా నవ్వకూడదు. నవ్వు నాలుగు విధాల చేటు అనే నానుడి నిలిచిపోయింది. కానీ ఈనాడు నలభై విధాల గ్రేట్ అని కూడా అంటూ ఉన్నారు. అందుకే నవ్వుదాం, ఇతరులను నవ్విద్దాం, ఆరోగ్యంగా కలకాలం ఉందామని తెలుపుతూ సర్వే జనా సుఖినోభవంతు.